Hi friends, welcome back to my channel Rishiram 321. So ఈరోజు అలా వీడియో తీద్దాము అనేసి అనుకుంటున్నాను. చూద్దాం ఎంతవరకు తీస్తాను ఏంటి అని చెప్పేసి. ఆ రూమ్లో చూసారా ఎంత అల్లరి చేస్తున్నారో. సో ఈరోజు మా బాబుది 1 మంత్ బర్త్డే అనమాట. ఇదిగోండి. సో మా బాబు పుట్టేసి 1 మంత్ అయిందనమాట ఈ రోజుకి. సో ఇంకా అలా ఒక ఫోటో తీసేద్దాము అనేసి అయితే మా హస్బెండ్ రెడీ చేస్తున్నారనమాట. మా హెన్షికా కూడా చేసాం కదా ప్రతి నెల. సో ఇప్పుడు కూడా మా బాబు కూడా ప్రతి నెల అలా షూట్ చేసేసి బర్త్డేకి మొత్తం 12 మంత్స్ పెట్టేసి అలా బ్యానర్ వేపిద్దాము అన్నట్లుగా. సో ఇప్పుడైతే రెడీ చేస్తున్నాం, చూస్తున్నాండి. ఇంకా ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేస్తూ ఉన్నాం అనమాట. చక్కగా బజ్జోని ఉన్నాడు మా బాబు అయితే. మొన్న అది వచ్చిన గిఫ్ట్ అనమాట, అందుకే సైడ్కి అలా పెడుతున్నాము. వన్ వన్ నెలగా మా హస్బెండ్ టమాటాలు బెండకాయలు పెడదాం అంటున్నారు, చూద్దాం.
బయట వన్ యాపిల్ ఉందా?
యాపిల్స్ లేవు. చక్కగా బజ్జున్నాడు ఫ్రెండ్స్. హస్బెండ్ ఏదో తీసుకొని రావడానికి వెళ్ళారు. తెచ్చావా? రావాలి ఫాస్ట్గా. ఈ టవల్ వచ్చేసి మా బాబుది అనమాట. సో మెత్తగా ఉండడానికి కింద అలా దుప్పటి పెట్టేశాము.
వన్ ఎలా పెడదాం?
వన్నా
ఇది పెడదామా?
ఆ మూడు సరిపోవు కదా.
సరే పని చేద్దాం, ఇది అక్కడ పెట్టేద్దామా?
ఏటి ఫుల్ బాటిల్ పెట్టేస్తావా? అది వీళ్ళకి కాదండి, ఎవరైనా పార్టీ అడుగుతూ ఉంటారు కదా బాబు పుట్టాడని చెప్పేసి. సో డిఫెన్స్ అనమాట, అది తీసుకొని వచ్చారు ఎవరైనా పార్టీ అడిగితే ఇవ్వడానికి. అది పెట్టేస్తావు డైరెక్ట్గా?
పెడదామని పెడదాం. వీడియో
పెట్టేసే. ఎట్లాంటి ఐడియాలు వస్తాయో చూడండి.
నాన్న ఇలాంటివి ఏం చేయొద్దు, ఫోటో కోసం అంతే.
వన్ అది అర్థం అవ్వదు కదా.
వన్ వన్ కదా ఇది,
ఇది నచ్చలేదంట మా హస్బెండ్కి, మళ్ళీ టమాటాలు తీసుకొచ్చారు ఫ్రెండ్స్.
అంటే కలర్ఫుల్గా లేదండి.
మా హెన్ష్కకు కూడా ఫస్ట్ మంత్కి టమాటాలే పెట్టాం, గుర్తుందా?
ఇది బార్డర్ అనమాట, బార్డర్
ఏటది బార్డరా?
కలర్ఫుల్గా లేదనమాట.
అచ్చా ఓకే.
దెబ్బలాడండి, దెబ్బలాడండి.
ఏమైంది? బాగుందా తమ్ముడు? వావ్, ఏటది?
ఏంట్రా మందు తాగుతున్నావా?
ముందు పట్టుకున్నాడు. బర్త్డే కాదు హెన్షిక, బర్త్డే కాదు. అయ్యేది మీకు ఫోటో తెస్తున్నా చూడు హెని, ఇటు చూడు. వీళ్ళు వస్తే ఇట్లా ఉంటుంది. లోపుకి వెళ్ళిపోండి. ఓయ్ హెన్షిక, బాబు బజ్జున్నాడు, లేకండి ఇంకా చాలు, ఇంకా లేకండి. అరే ఆగండి ఆగండి, నేను మీతో ఒక వెబ్సైట్ గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను. ఇందులో మీరు మీ ఒపీనియన్ షేర్ చేసుకొని మీరు రియల్ మనీ అయితే విన్ అవ్వచ్చు. అదే విన్ బజ్. సో ఇది ఎలాంటి ప్లాట్ఫామ్ అంటే ఇందులో మీరు కరెక్ట్ ఆన్సర్ అయితే ఇవ్వాలి. సో ఇందులో డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి. సో స్పోర్ట్స్ లో లైక్ క్రికెట్, ఫుట్బాల్, టెన్నిస్ లాంటివి అయితే ఉంటాయి. సో అక్కడ just who will win match అనే ఆప్షన్ లోకి వెళ్ళి మీరు మీ ఒపీనియన్ అయితే ఇవ్వాలి. అండ్ గేమింగ్ లో వచ్చేసి తీన్ పట్టి, అందర్ బాహర్, లూడో అండ్ అవియేటర్ లాంటి గేమ్స్ అయితే ఉంటాయి అనమాట. సో ఇందులో 24 hours easy deposit and withdrawal కూడా చేసుకోవచ్చు. అండ్ VVIP customer support కూడా ఉంటుందన్నమాట. అండ్ విన్బజ్ మనకి 50,000 జాయినింగ్ బోనస్ అయితే ఇస్తుందన్నమాట. సో నేను కమెంట్ సెక్షన్లో అయితే పిన్ చేస్తాను, హ్యాపీగా లింక్ ఓపెన్ చేసి రిజిస్టర్ అవ్వండి అండ్ ఆడడం అయితే స్టార్ట్ చేయండి. సో మనకి భయపడాల్సిన పని అయితే లేదు, ఎందుకంటే మనతో విన్బజ్ ఉంది కాబట్టి. సో ఫ్రెండ్స్, ఇంకా అందరూ బయటికి వెళ్ళారనమాట. మా బాబుతో నేనైతే అలా ఉన్నాను, పాప నేను మా హస్బెండ్ ఉన్నామన్నమాట. సో ఇక్కడ మా బాబు అయితే హ్యాపీగా బుజ్జిగా బజ్జని ఉన్నాడు. నన్ను అదిగో ఇప్పుడే లేచాడు. నన్ను చాలు చాలు, చిన్న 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 చాలమ్మా, ఊపాల్సిన అవసరం లేదు. చక్కగా మన నంబర్లు పెట్టుకుంటే అదే ఊగుతుంది. No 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 no, లేవు లేవు. ఉయ్యాలు అయితే చాలాసేపు పడుకుంటారు. అదే మంచం మీద అనుకోండి ఇలా పడుకుంటారు, ఇలా లేచిపోతారు. 20-20 మినిట్స్కి అలా లేచిపోతారు అనమాట. సో ఇప్పుడైతే 1 అవర్ అయ్యింది, ఇంకా లెగట్లేదు అన్నట్లుగా వీడియో చేద్దాం అన్నప్పటికీ నా గొంతు వినేసి పడుకొని లేచిపోయాడు. ఏంటంటే లేగు. సో ఇంకా చక్కగా ఇదైతే ఆటోమేటిక్గా ఊగుతుంది, ఏడిచినప్పుడు చూసుకోవడమే నా పని అనమాట. సో ప్రస్తుతానికైతే ఇది. సో ఇంకా ఇక్కడ వచ్చేసి మా అమ్మ గుమ్మడికాయ అప్పాలు, అప్పాలు కాదు గుమ్మడికాయ కుడుమ, గుమ్మడికాయ కుడుము కోసం అయితే మా అమ్మ అన్ని కట్ చేస్తూ ఉందన్నమాట. ఇవైతే చాలా ఇష్టం. మళ్ళీ మైసూర్ వెళ్ళిన తర్వాత తినడానికి అవ్వదు కదా, అందుకనేసి ఫైనల్ గా వెళ్ళే ముందు అయితే ఇవి చేసేస్తూ ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి మా అక్క గిన్నెలన్నీ తోముకుంటుందండి.
మళ్ళీ అక్కడ నాటుకోడి
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫైనల్ గా ఇక్కడ నాటుకోడి కూర, ఇదిగోండి నాటుకోడి కూర అయితే అవుతూ ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఏంటి బగారా రైస్ వెజ్ బిర్యానీ అప్పుడే అయిపోయింది ఫ్రెండ్స్.
వెంట వెంటనే ఫాస్ట్గా అవ్వాలన్నమాట.
నోరైతే ఊరిపోతూ ఉంది. సో ఇక్కడైతే అవుతూ ఉందన్నమాట వంటలు. అండ్ అక్కడ వచ్చేసి గుమ్మడికాయ కుడుములు ఎలా ఉంటాయి అన్నది చూపిస్తాను, చూద్దరు కానీ ఫస్ట్ టైం కదా, నేను కూడా చాలా ఇయర్స్ అయిపోయింది తినక, చూపిస్తా ఎలా ఉంటుందని.
బాగుంటాయండి.
ఇలా అయితే ముక్కలుగా కట్ చేసుకుందనమాట. అండ్ ఇవి చూసారు కదా, ఇవి ఎండబెట్టి చేసుకోవచ్చు కదమ్మా, తినొచ్చు కదా, ఫ్రై చేసుకొని తినొచ్చు అనమాట. సో దీన్ని బాయిల్ చేసి మొత్తము స్మాష్ చేసేసి ఆ తర్వాత ఏంటి ప్రాసెస్ అనేది తెలీదు, చూపిస్తా. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju, phone number 7095985111. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్యలు తగిన పరిష్కారం తెలుసుకోండి. గుమ్మడికాయ కుడుములు చేయడానికి ప్రాసెస్ ఎలా ఉంటుందో చూడండి.
ఇదిగోండి ఇందులో ఆకులంట, ఈ ఆకు వేరు ఈ ఆకు వేరు, రెండిట్లో వేస్తారా?
ఇది పనసాకు అరిటాకు.
రెండిట్లో తినొచ్చా? అంటే ఇదొక వెరైటీ అదొక వెరైటీయా? ఇగో రెండు వెరైటీలు అండి.
మటన్ చికెన్ ఎలాగో ఇది ఎలాగో.
సో ఇక్కడ పెద్ద బగోనాలో గడ్డేస్తున్నారు. ఈ గడ్డి ఎందుకు వేస్తున్నారు?
ఆయ
ఆయంతే
ఆయ అంటే ఇప్పుడు మనం ఇడ్లీ పెడితే ఆయ మూత ఎలాగేస్తామో ఆయ
ఆవిరా? ఓకే. ఆహా, ఇప్పుడు దీని మీద ఆకు మీద వేసేసి
నీటిని దీప తినేసారన్న వేసేసి ఇప్పుడు పొగ నా కొడుకు నేను తినేది మళ్ళీ.
వేసేసి అలాగేస్తాము మూత.
సో అక్కడేమో చేస్తున్నారు మా బాప్ప అండ్ మా పెద్దమ్మ అయితే వచ్చారు.
ఎవరు అడిగి తింది అలా పడుతుంది.
మా అమ్మ అయితే అవన్నీ కట్ చేసి పెట్టింది అనమాట. వెనక నేను చూపిస్తాను ఆగండి. ఇదిగోండి ఇక్కడ ఈ ఆకులు చూపించాను కదా, ఇవన్నమాట. అండ్ గడ్డి ఇక్కడ దీని మీద ఆకేసి అంట. ఇప్పుడు అది ఉంది కదా, ఇందాక మా అమ్మ కట్ చేసుకుంది, దాన్ని ఉడకబెట్టుకున్నారు ఈ విధంగా.
వడ పెట్టుకున్నారు, వేసుకున్నారు.
సో అందులో బియ్యం పిండి వేసుకొని బియ్యం పిండి కదా, పచ్చి బియ్యం పిండి వేసుకొని కలుపుతూ ఉండాలన్నమాట.
పచ్చి బియ్యం పిండి. రాయి పిండి వేసుకున్నారు.
అది గట్టి అవ్వకూడదు, మెత్త అవ్వకూడదు.
రాయి పిండి వేసి చేస్తాను రండి.
ఇగో ఈ జోకులన్నీ మా పెద్దమ్మ వేస్తుందండి.
చూడండి మా ముగ్గురు తీసిలయ్యో.
ఇదిగోండి మా అమ్మ వాళ్ళ పెద్దక్క,
మన చూడండి నేను ఎలాగ
మా అమ్మ వాళ్ళ పెద్దక్క అండి. జోకులు అంటే మీ ఇష్టం. ఇగో అక్కడైతే కలుపుతూ ఉందన్నమాట మా బాప.
వేయాల పిండి.
ఆ కలుపుతూ ఉంటే దాన్ని వెయ్యాలా లేదా అన్నది తెలుస్తుంది అనమాట.
మన శ్రీకాకుళం వాళ్ళకి అన్ని తెలుసులే ఇటుకోరండి.
మన శ్రీకాకుళంలో చూడరు, అందరూ చూస్తారు అందుకని. సో ఇంకా వేసిన తర్వాత చూపిస్తాను, నాకైతే ప్రాసెస్ ఏం తెలీదు. ఇదిగోండి ఆకులు ఉన్నాయి కదా, ఆకుల్లో అలా రౌండ్ చేసుకోవాలా. రౌండ్ చేసుకొని అన్నీ ఒకసారి పెట్టి వచ్చా గడ్డి మీద.
రౌండ్ అలాగే వేస్తాం.
ఇలా మూసిలా మూసేసి ఆ కంచంలో ఎందుకు పెడతాను?
అది పెట్టేసి అందరు పెట్టాలి గడ్డిలో.
వేసి గడ్డిలో కాంతంతా నీకు తీసేస్తాం ఒకటికోటి.
ఆ కంచంతో పెట్టేలా? ఆహా, ఓకే ఓకే.
ఆకు కూడా పెట్టాలండి అన్నాను.
ఇప్పుడు అన్నీ అలాగా చేస్తుంది అనమాట.
ఇదిగోండి అప్పాలు అయితే ఇప్పుడు వరకు అయితే ఇదే అనమాట అండి చేస్తూ ఉంటాము.
ఇదిగోండి ఈ ఆకులు ఆ ముద్ద తీసుకొని ఇలాగా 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 అనుకోవాలి.
ఇలాగ అనేసి పైన ఒక ఆకేసేయడమే, చాలా రోజుల తర్వాత తిందాం అనుకున్నా
ఆ తర్వాత దీని మీద ఒక ఆకు వేసుకొని చక్కగా ఇలాగా చేసుకోవాలి.
ఆవిరి పెట్టడమేనండి. మనం ఇడ్లీ ఎలా పెడతామో అలా గడ్డిలోనే ఆవిరి పెట్టడమే అనమాట.
అలా ఆవిరి పట్టుకోవాలంట. చూద్దాం, ఎన్ని సంవత్సరాలు అయింది చిన్నప్పుడు తిన్నాను.
చూద్దాం బాగుంటుంది టేస్ట్లో.
సో ప్రస్తుతానికైతే ఇవన్నీ ఆకులు ఉన్నాయి కదా, అన్నిట్లో చేసుకోవాలి.
ప్రస్తుతానికైతే ఇవన్నీ ఇవి పనసాకు అండి, ఇది పనసాకు అనమాట. అరిటాకు అన్ని తెచ్చాము, కానీ పనసాకులు అయితే గట్టిగా ఉంటుంది. సో ఇలా పెట్టుకోవడమేనండి, బాగుంటుంది అప్పాలు. అండ్ ఇవైతే అయిపోయిన తర్వాత మొత్తం తినేయడమేని, అప్పుడు మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా?
అదే అదే ఎక్కడైనా వెళ్ళిపోతున్నాను వెళ్ళిపోతున్నాను.
సో ఇదిగోండి ఎక్కడ వరకు వచ్చిందో చూపిస్తాను రండి. ఇవన్నీ వచ్చేసి ఇలా చూపించాను కదా ఇందాక, అలా రౌండ్గా పెట్టుకొని రెండు ఆకులతో మడత పెట్టేశారు.
కుడుములు చూపించాలి ఆకు
అండ్ నెక్స్ట్ కుడుములు చూపిస్తాం రండి. ఇదిగోండి కుడుములు అయితే రెడీ. ఇవి ఆవిరి పట్టడానికి ఏ బాప ఎలాగా దాని మీద పెట్టడమేనా?
గడ్డి
దగ్గర దగ్గర ఇవేవైతే ఉన్నాయో కింద నీళ్ళు పోసి గడ్డేసినారు కదా, నీళ్ళు పోసి గడ్డేసి
పొల్లలు వేసేసి గడ్డి వేసినాము, నీళ్ళు పోసి పొల్లలు పొల్లలు
ఉలవలా పుల్లలేసి గడ్డి వేసి దాని మీద ఇవి చేశారనమాట. చేశాక ఇలా వచ్చింది.
ఆయిల్
ఏది చూపి, ఇలా వచ్చింది అనమాట.
పొంగలాది కూడా చూపెట్టు. పొంగలాది
ఇదిగోండి, ఇది ఓపెన్ చేసి చక్కగా తినేయడమే, చల్లగా అయితే సూపర్ ఉంటాయి.
ఆకులు
చేశాడు కూర.
సో ప్రస్తుతానికి ఇది. అండ్ మా అమ్మకి ఇవి తినకూడదు అనమాట మా అమ్మ, అందుకనేసి పొంగడాలు మా అమ్మ కోసం అని చెప్పేసి చేస్తూ ఉన్నారు. సో ఇంకా 2 వెరైటీలు అయితే అవుతున్నాయి, చూస్తున్నాను. సో ఇదిగోండి గుమ్మడికాయ కుడుములు అనమాట. ఆకు చూపించాను కదా, ఓపెన్ చేసాము. వేడి వేడిగా ఆవిరి ఆవిరి తింటే
పెడతావు అలా తెలుసు నేను.
ఏ తెలియలే, చాలా మందికి తెలీదు.
బాగుంటాయి అలా చూపించండి.
ఆవిడ సైడ్ తెలియదు కదా.
సో ఇంట్లో మా మగోళ్ళకు కూడా ఇవి చాలా ఇష్టం అంటండి, అప్పుడు తిన్నారంట.
ఆకలి సింపుతాను పెద్ద కొన్ని
చాలా బాగుంది. రాజు బాబు కడిగాం మళ్ళీ బాబు ఎలా ఉంది?
సూపర్ ఉన్నాయి,
బాబీ ఎలాగున్నాయి?
మొహంలో పెట్టుకో.
ఎలాగ ఉన్నాయి? బాగున్నాయమ్మా.
బాగున్నాయి అట.
సూపర్ ఫ్రెండ్స్. అబ్బా నోరు అయితే ఊరిపోతా ఉంది.
ఇంకోటి తినాలి ఆకు.
ప్రసాద్ చెప్తాను నా దగ్గర.
సో ఫ్రెండ్స్ ఫైనల్గా మేమైతే అంతా సర్దేసుకున్నాము. జరిగి కనిపించట్లేదు, ఇక్కడ కింద ఉన్నాయి కదా అవన్నీ కూడా ఇక్కడ కిచెన్ సామాన్లు అనమాట. ఇక్కడ ఉంటే మళ్ళీ అంతా కూడా తుప్పు పట్టేస్తాయి. వచ్చినప్పుడు చూసారు కదా మొత్తం అంతా బూజెక్కిపోయి అన్నీ పడేసాం అనమాట. సో అక్కడికి వెళ్ళినా సరే యూజ్ అవుతాయి అన్నట్టుగా తీసుకెళ్తూ ఉన్నాం అనమాట.
మార్నింగ్
సో ఇంకా రేపటికి మాకు ట్రైన్లోకి అయితే మా అక్క వాళ్ళు పులిహోర ఆలుగడ్డ కర్రీ చేస్తున్నారనమాట, అందుకనేసి తీసుకెళ్తున్నారు. సో ఇంకా మా అక్క వచ్చేసి అన్ని సర్దడంలో హెల్ప్ చేసి ఇంక ఇంటికైతే వెళ్తుందనమాట. మళ్ళీ రేపు అన్ని చెయ్యాలి కదా పులిహోర అవన్నీ. మా బావకైతే ఫుల్గా నిద్ర వస్తుందన్నమాట. ఇంకా వీలైతే వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. సో ఇంకా లాస్ట్ డే ఇదే అనమాట.
లాస్ట్ డే ఇదే వెళ్ళిపోతున్నాను.
మాకు టికెట్స్ కన్ఫర్మ్ అవ్వగానే మా అక్క కన్ఫర్మ్ అయిపోయినాయి అనేసి బాధపడ్డది.
మార్నింగ్ ఉంటుంది కదా షూట్.
బట్ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాలి, టికెట్స్ అయిపోయాయి అని చెప్పి బాధపడ్డది అనమాట. బట్ ఫైనల్గా వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోవాలి, మేము కూడా వెళ్ళిపోలేదు కదా.
మేము వెళ్ళిపోతున్నామండి ఇంకో 3 డేస్లో.
సో ఎప్పుడు 7:30కి స్టార్ట్ చేస్తే ఇప్పుడు 10 అవుతుంది. ఇంకా సర్దడం అయితే పూర్తి కాలేదనమాట. అన్నీ ఉన్నవన్నీ లేనివన్నీ తోముకుంటుంది మా అమ్మ అయితే. సో ఇక్కడ వచ్చేసి కిచెన్ క్లీన్ అయిపోయింది. బాయ్ బాయ్ మీకు, వెళ్ళిపోండి, బాయ్ బాయ్.
బాయ్ అండి.
చెప్పాను కదండి గురువుగారి గురించి, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ గురువు గారికి అయితే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వడం మర్చిపోకండి.